నేను మీ ANJALI DAS KOTAPATI. Sir పేరు నందూరి సత్యనారాయణ గారు. సార్ది అమలాపురం, కోనసీమ జిల్లా. సో మీకు కోనసీమ, అమలాపురం అంటే తెలుస్తుంది కదా. ఆ పచ్చని పొలాలు, ఆ పొలం గట్టులు, ఆ గట్ల మీద ఉండే కొబ్బరి చెట్లు, ఆ చెట్ల మధ్య నుంచి నడిచే దారి, ఆ పక్కనే ఉన్న చిన్న కొలను, ఆ కొలంలో తామర పువ్వులు, ఆ తామర పువ్వుల మీద వాలిన బుజ్జి బుజ్జి పక్షులు, అప్పుడప్పుడు వచ్చే చేపల్ని అవి తింటూ ఉంటే, అవి పైకి వస్తూ ఉంటే, ఆ సూర్యకాంతి ఆ నీళ్ళల్లో ఆ తామర పువ్వుల మీద, ఆ తామర ఆకుల మీద పడుతూ ఉంటే ఆహా, ఊహించుకుంటే ఎంత బాగుంటుంది. అది ఊహే, కానీ ఇక్కడ ఆయన నిజంగా చూసి అటువంటి అందాలన్నిటినీ తన పెయింటింగ్ రూపంలో భద్రపరిచారనమాట. సో ఇదే కోనసీమ జిల్లా అంటే అమలాపురం. చూశారు కదా, కొబ్బరాకుల్ని చీల్చుకుంటూ పక్కకి తొలగించుకుంటూ మన సూర్య భగవానుడు ఎలా పైకొస్తున్నాడో. ఈ రాయి అమలాపురానికి గుర్తుగా వేసిన ఎంత లైటింగ్, ఎంత ఫోకస్. కొబ్బరి తోటలంటేనే అటు కోనసీమ జిల్లాలో పెట్టింది పేరన్నమాట. కేరళ కంటే మన కోనసీమే చాలా ఎక్కువగా కొబ్బరి కాయలు ఇస్తుంది అని అంటూ ఉంటారు. అక్కడ గోదావరి నీళ్ళు కూడా ఆ కొబ్బరికాయలంత తీయగా ఉంటాయన్నమాట, నీళ్ళంత తీయగా ఉంటాయి. సో ఇది గోదావరి పుష్కర ఘాట్. చూసారు కదా, ఓ అల్లంత దూరాన బ్రిడ్జ్ కనపడుతుంది. ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళే ట్రైన్లు, ఇక్కడ పడవలు, wow, what an scenery. So ఇలాంటి వాతావరణంలో పుట్టినటువంటి సత్యనారాయణ గారు, సత్య గారు తన చిన్నప్పటి నుంచి ఆ చుట్టుపక్కల ఉన్న అందాలన్నీ క్యాప్చర్ చేస్తూ తను ఆర్టిస్ట్గా సెటిల్ అవ్వాలని చాలా దృఢ సంకల్పం చేశారంట. అలాగే రాజమండ్రిలో డిప్లొమా కంప్లీట్ చేశారు 1989లో. కానీ ఆయన దురదృష్టం ఏంటంటే అప్పటికి టీచర్ జాబ్స్ తీసేశారు. ఆయన పట్టువదలని విక్రమార్కుల్లా అన్ని స్కూల్స్లో జాబ్ చేస్తూ, టెంపుల్లో ఆర్ట్ వర్క్ చేస్తూ ఒక కమర్షియల్ ఆర్టిస్ట్గా సెటిల్ అయ్యారు. సైన్ బోర్డ్స్ ఇవన్నీ చేసినప్పటికీ ప్రతి పెయింటింగ్లో తను ఇదే కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. చూశారు కదా అమ్మవారు ఆహ్వానం. సో ప్రతి పెయింటింగ్లో ఆయన చుట్టుపక్కల ఉండే వాతావరణం ఎంత అందంగా ఉంటుంది. ఇక్కడ జింకని పట్టుకోవడానికి రాముల వారు వెళ్తున్న సిచ్యువేషన్ వేశారు. వెనకాల చూడండి.
ఇలాగే ఉంటుంది గోదావరి. చుట్టుపక్కలంతా అటుపక్క ఇటుపక్క కొబ్బరి చెట్లు, పక్కన దారి, పక్కన వాటర్, లేకపోతే పొలాలు, ఇలాగే చాలా అందంగా ఉంటాయన్నమాట. సో ఇది రాముల వారిది ఒక టెంపుల్లో వేసినటువంటి పెయింటింగ్. సో జింకని వేటాడుతున్న రాముడు. సో మీకు ఇంకొక పెయింటింగ్ చూపిస్తా, నా ఫేవరెట్ పెయింటింగ్. సో ఈ బాబు బర్రెనెక్కి పడుకొని చక్కగా, అసలు వాడికి ఈ ప్రపంచంతో సంబంధమే లేదు, హ్యాపీగా బర్రె మీద పడుకొని ఆకాశం చూస్తూ తన జీవితంలో వచ్చే అందమైన కలలు కంటూ ఓ అందమైన పాట పాడుకుంటూ, ఆయన్ని మోయలేక ఆ బర్రె బుడిబుడి అడుగులు వేస్తూ ఉంటే కాలు మీద కాలేసుకొని కింగ్ లాగా, తనే కింగ్, ఇంకా ఆ రాజ్యానికి అంతా ఆయనే ఒక రాజులాగా ఫీల్ అయిపోయి పాట పాడుకుంటూ ఉంటాడు. ఆకలేసిందా దాన్ని కింద దింపి ఆ గోదావరి చిన్న కొలంలో ఉండే చేపలు నాలుగు పట్టేసుకుంటాడు. అది నాలుగు ఏముంటాయి పైరు మొత్తం తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టేసి ఆ చేపలు కాల్చుకుంటాడు. ఆ సద్దన్నంలోని కారం తింటూ ఆ చేపలు నంచుకుంటూ ఆ రోజు ఆ పూట గడిచిపోతుంది. ఎవరండి ఇంత మంచి లైఫ్ గడుపుతున్నారు ఈ టైంలో? So he is the king. So అలా ఫీల్ అవుతూ ఉంటాడు అని నా ఫీలింగ్. నిజంగానే ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది, నాకేంటండి అని. It's amazing, amazing. So ఈ పెయింటింగ్ మీద ఇది చాలా ఆ పత్రికలో వచ్చిందంట, బట్ కానీ సార్ గీయడం మాత్రం ఆ ఆలోచనతో గీశారు. ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తున్నారు. ఈయన తెలుగు ఆర్టిస్ట్ అసోసియేషన్లో కూడా one of the admin. So పెట్టిన ప్రతి పోస్ట్కి ఒక లైక్, కామెంట్ పెట్టడం ఆయన అలవాటు. ఎందుకంటే ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయాలి. మనల్ని ఎంకరేజ్ చేయనప్పుడు ఆ బాధ ఏందో తెలుస్తుంది. కళ ఎలా ఉన్నా కానీ ఆయన ఎంకరేజ్మెంట్ మాత్రం బాగానే ఉంటుంది. కాల్ చేసి మరి మీ పెయింటింగ్ బాగుంది, ఇంకొద్దిగా ఇంప్రూవ్ అవ్వండి, అవకాశాలు వస్తాయి అని చెప్పడం, ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయడం, ఇది తెలుగు ఆర్టిస్ట్ అసోసియేషన్ ఫేస్బుక్లో ఆయన చేసే ఒక చిన్న ప్రయత్నం. ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయడం అంటే ఒక సామాన్యమైన విషయం కాదు. సో సత్యగారు వేసినటువంటి ఈ చెట్టు అన్నమాట. పొలాల్లో ఎప్పుడైనా చెరువు గట్టు పైన ఒక చెట్టు, దానిపైన చాలా పక్షులు చూశారు కదా, పక్షులన్నీ ఎగిరిపోతున్నాయి అన్నమాట. పొద్దున్నే అలా నాగళ్ళు పట్టుకొని ఆ దారిలో చిన్నగా నడుచుకుంటూ వెళ్తుంటే పక్షుల కిలకిలా రావాలు, కోయిల కోకోలు ఇవన్నీ ఆ సమ్మర్లో వినపడుతూ ఉంటాయి. సార్ నాతో మాట్లాడినప్పుడు ఏదో ఇంటర్వ్యూ చేస్తూ వెనకాల బ్యాక్గ్రౌండ్లో కోకిల కూ కూ వినపడుతూ ఉంది. I feel so happy అనమాట. అంటే అది విన్నా కానీ మనసుకు ఆనందం కలుగుతుంది. ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ నేను నా కళ్ళతో చూసిన ఫీలింగ్ కలిగింది. సో ఇది సత్య సార్ ఆర్ట్ వర్క్ అనమాట.
సో ఇంకా ఉంది. ఎస్, వేసుకోండి సమ్మర్ క్యాంప్కి, సమ్మర్ టైంలో ఇటువంటి ప్లేస్కి వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఊటీ కొడైకెనాల్ అవసరం లేదండి. మన గోదావరి జిల్లాల్లోకి వెళ్ళి ఇటువంటి ప్రదేశంలో కూర్చొని ఇట్లా గట్టు దగ్గర కాళ్ళు పెట్టుకొని హ్యాపీగా మొక్కజొన్న కంకె కానీ ఈ కాలంలో వస్తే కాల్చి దానికి ఉప్పు దట్టించి కొద్దిగా నిమ్మకాయ రాసి అక్కడ కూర్చొని తింటే ఉంటుందండి. మరో జన్మ ఎత్తాల్సిన అవసరమే లేదు, హ్యాపీ గడిచిపోద్ది. సో ఇటువంటి అందమైన వాతావరణాన్ని అలాగే నాకు చూపించినందుకు సార్ది ఇంకొక రివ్యూ కూడా ఉంది. సో ఇక్కడితో సరిపోవు. సార్ ఒక పోయెట్, ఆయన పోయిటరీ రాస్తారు, కథలు రాస్తారు, జంతువుల్ని ఆదరిస్తూ ఉంటారు. ఇలా చాలా చాలా ఉన్నాయి. ఆ విషయాలు తెలుసుకోవాలంటే మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం. ఓకేనా మరి? Thank you. This is ANJALI DAS KOTAPATI signing off.